Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe, అలానే హైప్ ఆప్షన్ ఇచ్చి పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. నీవెవరో స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. నువ్వేం మాట్లాడుతున్నావన్నయ్య? నీలిమా వదినకి నువ్వు విడాకులు ఇవ్వాలి అనుకోవడం ఏంటి? అయినా ఇలాంటి వైల్డ్ డిసిషన్ నువ్వెందుకు తీసుకుంటున్నావు? నీలిమా వదిన నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంది, అలాంటిది నువ్వు తనని వదిలించుకోవటం, విడాకులు ఇవ్వటం కరెక్ట్ కాదు అని సీరియస్గా అన్నది యామిని. వైల్డ్ లేదు, వంకాయ లేదు, ఇది నా మనసుకు నచ్చిన డెసిషన్, అందుకే తీసుకున్నాను. నేను తనని ప్రేమించే పెళ్లి చేసుకున్నాను, కాదు అని అనటం లేదు. కానీ తను మాత్రం నా మీద ప్రేమ కంటే నా చెల్లెల మీద ఉన్న కోపం పంతంతోనే నన్ను పెళ్లి చేసుకుంది అని చాలా లేట్గా నాకు అర్థమయ్యింది. అందుకే అందుకే తనకి నేను విడాకులు ఇవ్వాలి అనుకుంటున్నాను. ఆల్రెడీ లాయర్తో మాట్లాడాను, రేపు నోటీస్ నీలిమ వాళ్ళ ఇంటికి కూడా పంపించేస్తాను. ఇక త్వరలో తనకి నాకు డైవర్స్ అయిపోతాయి అని అన్నాడు నీరజ్. హో అవునా, విడాకులు ఇస్తావా? సరే అయితే నీ ఇష్టం అని చాలా క్యాజువల్గా యామిని చెప్పి సినిమా చూస్తూ ఉంది. ఇంతకీ ప్రియాన్ష్ నీకు ఎందుకు విడాకులు ఇస్తాను అన్నాడు? మీ ఇద్దరి మధ్య ఏమైనా గొడవ జరిగిందా? నాకు తెలిసినంత వరకు మీరిద్దరూ చాలా అన్యోన్యంగా ఉంటున్నారు అని తెలిసిందే అని అడిగాడు నీరజ్. గొడవ అంటే పెద్దగా ఏమీ లేదు అంటూ ప్రియాన్ష్ తనని ఎందుకు ఇంట్లో నుంచి బయటకు పంపించి విడాకులు ఇస్తాను అన్నాడో ఆ విషయం ఇప్పుడు తన అన్నయ్యతో చెప్పింది. ఏ ఒక్క విషయాన్ని కూడా దాచిపెట్టలేదు, మొత్తం క్లియర్గా చెప్పేసింది. వాట్, నువ్వేం మాట్లాడుతున్నావు? ఎవరో చెబితే ఆ ప్రియాన్ష్ నిన్ను వదులుకోవటానికి ఎలా సిద్ధమయ్యాడు? నీ మీద ప్రేమ ఉన్నట్లుగా తెగ ఫీల్ అయిపోయాడు. ఆ రోజు నువ్వు అమెరికాలో కనిపించకపోతే అల్లాడిపోయాడు. అలాంటి వాడు ఇప్పుడు నిన్ను ఇలా ఎలా వదిలిపెట్టగలుగుతున్నాడు? నిన్ను వదిలిపెట్టి జీవితంలో సంతోషంగా ఉండగలను అని అనుకుంటున్నాడా అతను? అతన్ని వదిలిపెట్టి నువ్వు హ్యాపీగా ఉండగలవా అని అడిగాడు నీరజ్. అదంతా అతని నిర్ణయం, అతని జీవితం, అతని ఇష్టం. నాకు అన్యాయం చేసింది అని నువ్వు వదినకి ఇడాకులు ఇస్తున్నావు కదా, ఇది కూడా అంతే. మీ మగాళ్ళ అందరి బుద్ధి, మైండ్ సెట్ ఒక్కటే, విడిపోవాలి అన్నట్లుగానే ఉంటుంది. కలిసిపోవాలి అన్న ఆలోచన రానే రాదు కదా అని విరక్తిగా యామిని మాట్లాడింది.
నువ్వేం మాట్లాడుతున్నావు? అతని నిర్ణయం అతని ఇష్టం అయితే అతని లైఫ్లో నువ్వు కూడా ఉన్నావు. ఆ విషయం నువ్వు మర్చిపోతున్నావా? అతని జీవితంలో నువ్వు కూడా ఒక భాగమై ఉన్నావు. అతని భార్యవి, అతని ఫ్యామిలీ. అలాంటి నిన్ను వదిలిపెట్టాలి అని అనుకొని నిన్ను అతడు బాధ పెడుతుంటే నువ్వేమో చాలా సింపుల్గా అతని లైఫ్ అతని ఇష్టం అని పిచ్చి పిచ్చిగా మాట్లాడతావేంటి? అతని లైఫ్తో పాటు ఇక్కడ నీ లైఫ్ కూడా ముడిపడి ఉంది. ఆ విషయం నువ్వు ఆలోచించలేకపోతున్నావా? లేకపోతే ఇదే కాకుండా ఇంకా ఏమైనా జరిగిందా అని సీరియస్గా అడిగాడు నీరజ్. తన జీవితం ఎటుపోయినా ఆలోచించడం తర్వాత సంగతి, కానీ చెల్లె జీవితం మాత్రం బాగుండాలి అనుకునే ఒక సాధారణ అన్నయ్య నా అన్నయ్య అని యామిని విరక్తిగా మనసులో అనుకుంది. అన్నయ్య అని అప్పటి వరకు టీవీ చూస్తూ ఉన్న యామిని తన అన్నయ్య వైపు తిరిగి కూర్చొని, ఒకరి లైఫ్లో వద్దు అని మనల్ని బయటకు గెంటేస్తూ ఉన్న తర్వాత కూడా మనం వాళ్ళ లైఫ్లోనికి అస్సలు వెళ్ళకూడదు. అది కూడా మన మీద ప్రేమ ఉండి కూడా మరెవరో చెప్పిన మాటని విని తన లైఫ్లో నేను భాగం కాదు అనుకునే వాళ్ళ దగ్గరకి మనం అస్సలు వెళ్ళకూడదు. అలా వెళ్తే మనమే చులకన అవుతాం. ఒకవేళ నేను ఏదైనా తప్పు చేసి పంపించి ఉంటే ఓకే, కానీ అది కాదు కదా. ప్రతిసారి అలాంటి ఫీలింగ్ని నేను ఎంజాయ్ చేయాలి అనుకోవటం లేదు. అతని దగ్గర నేను చులకన అవ్వాలి అనుకోవటం లేదు అని చెప్పి అప్పటికే ఆ ఇంటిలో కొత్తగా చేరిన పని మనిషి రాజీని పిలిచి స్నాక్స్ తీసుకుని రమ్మని చెప్పింది యామిని. నువ్వేం మాట్లాడుతున్నావే? నాకేమీ అర్థం కావటం లేదు. ప్రియాంశిని వదిలిపెట్టి నువ్వు ఉండగలవా అని నీరజ్ మాట్లాడుతుంటే, అన్నయ్య ప్లీజ్ ఇక అతడి టాపిక్ నా దగ్గర తీసుకొని రావద్దు. నేను కూడా అతడిని మర్చిపోయి కాంతాగా నా లైఫ్ నేను లీడ్ చేయాలి అనుకుంటున్నాను. నేను ఒక డాక్టర్ని, నా ప్రొఫెషన్లో నేను హ్యాపీగా ఉండగలుగుతాను అని చెప్పి అప్పటికే రాజీ తీసుకొని వచ్చిన స్నాక్స్ తీసుకొని టీవీ చూస్తూ, ఇక నన్ను డిస్టర్బ్ చేయొద్దన్నయ్య, రేపటి నుంచి నేను హాస్పిటల్కి వెళ్తాను కదా, ఈరోజు మైండ్ కాస్త రిలాక్స్డ్గా ఉండాలి అంటే నాకు ఇదిగో ఇలాంటి ఆలోచనలు మైండ్లో అస్సలు ఉండకూడదు. నువ్వు పదే పదే అదే విషయం గురించి మాట్లాడించొద్దు నన్ను. దాని నుంచి డైవర్ట్ అవ్వటానికి కామెడీ సినిమా పెట్టుకొని చూస్తున్నాను, నువ్వు నీ వర్క్ చూసుకో అని చెప్పి తను స్నాక్స్ తింటూ టీవీ చూస్తూ ఉంది. ఇక నీరజ్ ఎంత మాట్లాడినా కూడా ఆమె రివర్స్ మాట్లాడుతుంది, లేదంటే ఏమీ సమాధానం చెప్పకుండా మౌనంగా ఉంది. ఇక యామిని ఏమీ మాట్లాడదు అని అర్థం చేసుకున్న నీరజ్ కూడా తన రూమ్లోనికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి రాజీ ఇచ్చిన స్నాక్స్ తింటూ యామిని పక్కనే వచ్చి కూర్చున్నాడు.
నైట్ డిన్నర్ టైంలో పద్మభూషణ్ గారు, ఇకపై ఏం చేయాలనుకుంటున్నావు యామిని, నెక్స్ట్ నీ లైఫ్ గురించి ఏం ఆలోచించావు అని ప్రియాంశిని యామినిని కలపాలి అన్న ఆలోచన అతనికి లేకపోవటంతో అడిగారు. ఇంకా ఆలోచించడానికి ఏముంది తాతయ్య, నేను ఒక డాక్టర్ని, నా డ్యూటీ నేను చేసుకుంటూ వెళ్ళిపోతాను, నా ప్రొఫెషనల్ లైఫ్లో నేను ఫుల్ హ్యాపీ అని సింపుల్గా చెప్పేసింది. మరి నువ్వేం చేయాలనుకుంటున్నావురా అని నీరజ్ని అడిగితే, నేను నీలిమకి విడాకులు ఇచ్చి ప్రస్తుతానికి మన బిజినెస్ చూసుకోవాలి అనుకుంటున్నాను తాతయ్య. ఇంతకు మించి నా మైండ్లో ప్రస్తుతానికి ఎటువంటి ఆలోచన లేదు, ఇంతే, తర్వాత ఏదైనా ఆలోచన వస్తే అప్పుడు చూద్దాం అని అన్నాడు నీరజ్. అంటే ఇప్పుడు మీ ఇద్దరి లైఫ్లో ఒంటరిగా జీవితాంతం బ్రతకాలి అనుకుంటున్నారా అని వాళ్ళిద్దరి నిర్ణయాలను విని మనసులో ఒక రకమైన బాధ, అంతకు మించి భయం కలగటంతో అడిగారు పద్మభూషణ్. ఇక నీరజ్ నీలిమని తీసుకొని రాడేమో, ప్రియాంష్ని ఇంటి అల్లుడిగా చేసుకోవటం ఆయనకు ఎలాగో ఇష్టం లేదు, మరో పెళ్లి చేయాలి అన్న ఆలోచనలోనే ఉన్నారు, అందుకే అడిగారు. తాతయ్య, ప్రస్తుతానికి ఇంతే, ఇంతకు మించి ఎక్కువగా ఆలోచించకూడదు అనుకుంటున్నాను. నువ్వు కూడా మా గురించి ఎక్కువగా ఆలోచించి నీ హెల్త్ పాడు చేసుకోవద్దు అని చెప్పి యామిని తినేసి రూమ్లోనికి వెళ్ళిపోయింది. నీరజ్ కూడా అవును తాతయ్య, యామిని కరెక్ట్గానే చెప్పింది, మా గురించి మీరు ఎక్కువగా ఆలోచించొద్దు అని చెప్పి తనది కూడా తినటం అయిపోవటంతో రూమ్లోనికి వెళ్ళిపోయాడు. అందరూ ఎలా ఉన్నా ప్రియాంశ్ మాత్రం యామినిని వదిలిపెట్టినందుకు, ఆమెకు విడాకులు ఇస్తాను అన్నందుకు బాధపడుతూనే ఉన్నాడు. తనకి యామినిని వదిలిపెట్టడం అస్సలు ఇష్టం లేదు, కానీ తప్పక వదిలిపెట్టాడు. ఆఫీస్కి వెళుతున్నాడు, కానీ వర్క్ మాత్రం ఇంట్రెస్ట్గా చెయ్యలేకపోతున్నాడు. తనకి తన కళ్ళ ముందు యామినినే కనిపిస్తుంది. జరిగిన విషయం అంతా రణ్వీర్కి కూడా తెలియటంతో వర్క్ ఎంత ఎక్కువ ఉన్నా ప్రియాంష్కి చెప్పటం లేదు. తను మేనేజ్ చేయగలిగినంత వరకు తనే మేనేజ్ చేస్తున్నాడు. ప్రియాంష్ అలా బాధపడుతుంటే ఇంట్లో ఉన్న ఎవ్వరూ కూడా చూడలేకపోతున్నారు. పద్మభూషణ్ గారికి నచ్చలేదు. నువ్వు నా మనవరాలని వదిలిపెట్టకపోతే మిగిలిన వాళ్ళందరూ చనిపోతారు అని వార్నింగ్ ఇవ్వటంతో తన ఒక్కడి సంతోషం కోసం అంతమంది ప్రాణాలను బలి చేయటం ఇష్టం లేక అతడు యామినిని వదిలిపెట్టాడు అని తెలిసి వాళ్ళందరి కోసం అతడు సంతోషాన్ని, జీవితాన్ని త్యాగం చేశాడు అని అందరి మనసులోనూ బాధ ఎక్కువయ్యింది. వాళ్ళు కూడా ప్రియాంశిని అలా చూస్తూ సంతోషంగా ఉండలేకపోతున్నారు.
యామిని తిరిగి వస్తే తప్ప ప్రియాన్ష్ సంతోషంగా ఉండలేడు. అతడు సంతోషంగా లేకపోతే ఇంట్లో ఉన్న ఎవరూ కూడా సంతోషంగా ఉండలేకపోయారు. ఆఖరికి కొడుకు పుట్టాడు అన్న ఆనందాన్ని కూడా అంబిక, అభినవ్ ఇద్దరూ కూడా ఫీల్ అవ్వలేకపోతున్నారు. వాళ్ళ కళ్ళ ముందు ప్రియాన్ష్ త్యాగమే కనిపిస్తూ ఉంది. ప్రియాన్ష్ ఎందుకు యామినిని వదిలిపెట్టాడు అనే విషయాన్ని యామినికి ప్రతి ఒక్కరూ చెప్పాలి అనుకున్నారు. కానీ యామినిని కాంటాక్ట్ అవ్వటానికి వాళ్ళ దగ్గర యామిని ఫోన్ నెంబర్ లేదు. అంతకు మించి యామిని గురించి వాళ్ళకి పెద్దగా ఏమీ తెలియదు. ప్రియాన్ష్ యామినికి ఫోన్ కొనిచ్చిన ఆ ఫోన్ ఎప్పుడూ యామిని ఆ ఇంటిలో వాడలేదు. అంతకు మించి ఆ ఫోన్ కూడా ప్రియాన్ష్ ఇంటిలోనే ఉండిపోయింది. ఇక ఏ విధంగా ఎలా యామినిని కాంటాక్ట్ అవ్వాలో అర్థం కాలేదు. పద్మభూషణ్ గారి ఇంటికి వాళ్ళు వెళ్తే వాళ్లకు ఎంట్రీ ఉంటుందా, లోపలికి ఎలో చేస్తారా అనే ఆలోచన కూడా వాళ్ళల్లో మొదలయ్యింది. ఎలాగైనా ప్రియాన్ష్ యామిని ఇద్దరినీ కలపాలి అని మాత్రం వాళ్ళందరూ అనుకున్నారు. అలా వారం రోజులు గడిచిపోయాయి. నీలిమ వారం రోజులు కూడా తన ఇంటిలోనే ఉంది. హాస్పిటల్కి కూడా వెళ్ళలేదు. కానీ కాంతా మాత్రం తన లైఫ్లో మూవ్ ఆన్ అయ్యి హాస్పిటల్కి వెళ్ళిపోయింది. తను మధ్యలో ఫోర్ మంత్స్ గ్యాప్ తీసుకోవటంతో అంతకుముందు ఆమె దగ్గరకు వచ్చిన పేషెంట్స్ కొంతమంది డెలివరీ టైంకి ఇప్పుడు ఆమె దగ్గరకు వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. మరికొంతమంది కొత్తగా వెళ్ళేవాళ్ళు. అంతకు మించి అదే టైంలో నీలిమ కూడా లేకపోవటంతో ఇక కాంతాకి కూడా పేషెంట్స్ ఎక్కువగానే వచ్చారు. అదీ కాక అది చాలా పెద్ద హాస్పిటల్స్ కావటంతో పేషెంట్స్ మాత్రం ఎప్పుడూ ఉంటూనే ఉంటారు. అస్సలు వాళ్ళకు ఖాళీ అనేది ఉండదు. అలా వారం రోజుల తర్వాత కాంత ఎప్పటిలా టిఫిన్ తిని హాస్పిటల్కి బయలుదేరుతూ, అన్నయ్య ఈరోజు నన్నే నువ్వు హాస్పిటల్ దగ్గర డ్రాప్ చేయాలి అని తన బ్యాగ్లో ఫైల్స్ అన్నీ కూడా జాగ్రత్తగా పెట్టుకుంటూ అడిగింది. నేను నిన్ను డ్రాప్ చేయాలా? నీ కారేమయ్యింది? నన్ను డ్రాప్ చేయమని అడుగుతున్నా? ఎప్పుడూ నువ్వు నీ కారు లేదంటే స్కూటీలో వెళ్ళిపోతావు కదా అని తినటం అయిపోవటంతో హ్యాండ్ వాష్ చేసుకుంటూ అడిగాడు నీరజ్. కారు రిపేర్ అయ్యిందన్నయ్య, గ్యారేజ్లో ఇచ్చాను, రావటానికి టూ డేస్ టైం పడుతుంది అని చెప్పారు. కాబట్టి ఈ టూ డేస్ నువ్వే నన్ను హాస్పిటల్లో డ్రాప్ చేయాలి, తప్పదు, అన్నయ్యగా బాధ్యత తీసుకోవాలి కదా అని నవ్వుతూ చెప్పి గుమ్మం దగ్గరకు వచ్చింది. కానీ అడుగు మాత్రం బయట పెట్టలేకపోయింది ఎందుకో.
ఏంట్రా హాస్పిటల్కి వెళ్దామని చెప్పి అక్కడే ఆగిపోయావు, పద వెళ్దాం, నేనే నిన్ను ఈరోజు హాస్పిటల్లో డ్రాప్ చేస్తానులే అని నవ్వుతూ నీరజ్ కూడా బ్యాగ్ తీసుకుని యామిని దగ్గరకు వచ్చి ఆమె భుజం చుట్టూ చేతిని వేసి ముందుకు చూశాడు. అంతే, తను కూడా అడుగు ముందుకు వేయలేకపోయాడు. కానీ అతడి ఫేస్ మాత్రం కోపంగా మారిపోయింది, పిడికిలి బిగుసుకుంది. గుమ్మం బయటే లగేజ్ బ్యాగ్ పట్టుకుని తలదించుకుని ఉన్న నీలిమకి యామిని నీరజ్ ఇద్దరు తన వైపే చూస్తున్నారు అని తెలుసు. అయినా కూడా ఆమె తల ఎత్తి వాళ్ళిద్దరి వైపు చూడలేదు, చూసే సాహసం కూడా చేయలేదు. నీరజ్కి యా నీలిమని అక్కడ చూసి చాలా కోపం వచ్చింది. ఎందుకు వచ్చావు ఇక్కడికి? నిన్ను ఇక్కడికి రావద్దు అని చెప్పాను కదా, ఇంకొక్కసారి నువ్వు ఈ ఇంటిలో అడుగు పెట్టడానికి కూడా వీల్లేదు. నీకు నాకు ఎటువంటి సంబంధం లేదు అని చెప్పాను కదా. విడాకుల నోటీస్ మీ ఇంటికి ఆల్రెడీ నేను పంపించాను కదా, ఇంకా ఇంకా ఎందుకు ఈ ఇంటిలోనికి అడుగు పెట్టాలి అనుకుంటున్నావు? నీకు నాకు ఎటువంటి సంబంధం లేదు అని చెప్పాను కదా. ఇక్కడ నువ్వు మరలా ఏడిపించటానికి బాధ పెట్టడానికి ఎవ్వరూ లేరు. నీ గురించి మాకు తెలిసిపోయింది కదా. నీ మాటలు నమ్మటానికి కూడా ఇక్కడ ఎవరూ సిద్ధంగా లేరు. ఇక తమరు వెళ్ళిపోవచ్చు అని సీరియస్గా అన్నాడు నీరజ్. నన్ను క్షమించండి, నేను చేసింది తప్పే. నా తప్పుని క్షమించేంత గొప్ప మనసు మీకు ఉంది అని నేను అడగను, కానీ నన్ను గొప్పగా ప్రేమించిన మనసు మాత్రం మీదే. అందుకే మిమ్మల్ని వదిలిపెట్టాలి, మీ నుంచి దూరంగా ఉండాలి అని నేను ఆడుకోవటం లేదు. చావైనా బ్రతికైనా మీతోనే, ఈ ఇంటిలోనే మీతో కలిసే ఉండాలి అనుకుంటున్నాను అని చెప్పింది నీలిమ. అదే అదే నేను చేసిన పెద్ద తప్పు అని నాకు చాలా ఆలస్యంగా తెలిసి వచ్చింది. నువ్వు చేసిన తప్పులకి నేను జీవితంలో బాగానే మూల్యం చెల్లించుకుంటున్నాను. ఇకపైన అలాంటి తప్పు చెయ్యాలి అని నేను అనుకోవటం లేదు. వెళ్ళిపో ఇక్కడి నుంచి అని కోపంగా చేతిని బయటకు చూపిస్తూ చెప్పాడు నీరజ్. మీరు నన్ను ఎన్ని మాటలు అయినా అనండి, ఎన్ని దెబ్బలైనా కొట్టండి, ఏమైనా చెయ్యండి, కానీ నేను మాత్రం మిమ్మల్ని వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళను. నా చావైనా బ్రతికైనా ఈ ఇంటిలోనే. ఇది నా ఇల్లు. ఇదిగోండి మీరు నాకు పంపించిన విడాకుల నోటీస్ అని చెప్పి పేపర్స్ అతడి ముందు పెట్టింది. కానీ అప్పటికి కూడా నీలిమ తల ఎత్తి అతడి వైపు చూడలేదు. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం.